భార్యాభర్తలు రాత్రి పడుకునే ముందు ఏం చేయాలి? పడక గదిలో పంచసూత్రాలు. వైవాహిక జీవితం అందంగా మరియు సంతోషంగా ఉండాలంటే దంపతులు కొన్ని అలవాట్లను పాటించాలి. ఈ పద్ధతులు దంపతుల మధ్య దూరాన్ని తగ్గిస్తాయి. కొత్తగా పెళ్లైన దంపతులు కొన్ని విషయాలు తెలుసుకోకపోతే ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా పెళ్లైన కొత్తలో కొన్ని అలవాట్లు పాటిస్తే వారి దాంపత్య జీవితం అందంగా, ఆనందంగా ఉంటుంది. ఇద్దరూ ఒకరికొకరు అన్యోన్యంగా గడిపేందుకు అధిక సమయం కేటాయించుకోవాలి. దాంపత్య జీవిత రహస్యం పడకగదిలోనే ఉందని అంటారు. ఈ వ్యక్తిగత క్షణాలను అనుభవించాలి. ఆ మధుర క్షణాలు జీవితాంతం గుర్తుండిపోయేలా చూసుకోవాలి. మరీ ముఖ్యంగా నిద్రపోయే ముందు బెడ్రూమ్ మూమెంట్స్ మెమరబుల్గా ఉండేలా చూసుకోవాలి. అందుకే రాత్రి పడుకునే ముందు దంపతులు కొన్ని చిట్కాలు పాటించాలి. ఆ చిట్కాలేంటో చూద్దాం. ఒకటి, భార్యాభర్తలు రాత్రి పడుకునే ముందు మొబైల్ ఫోన్ వాడటం మానేయాలి. పడుకునే ముందు మొబైల్ దూరంగా ఉంచాలి. లేదంటే ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని మొబైల్ ఫోన్ తగ్గించే ప్రమాదం ఉంది. రెండు, పడుకునే ముందు కలిసి శృంగారభరితంగా మాట్లాడుకోవాలి. నిద్రపోతున్నప్పుడు ఫైనాన్స్, ఆఫీసులో పని గురించి మాట్లాడకండి. దీనివల్ల ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. మూడు, మంచి నిద్ర కోసం భార్యాభర్తలిద్దరూ తక్కువ మొత్తంలో ఆహారం తీసుకోవాలి. రాత్రిపూట మితమైన భోజనం ఆరోగ్యంతో పాటు మంచి నిద్రకు ఉపయోగపడుతుంది. నాలుగు, రాత్రి పడకగదిలో కూర్చుని ఆఫీసు పనులు చేయకండి. పడుకున్నప్పుడు మీ భాగస్వామిని ఎగతాళి చేయకండి. ఐదు, నిద్రపోయే ముందు మీ భాగస్వామితో మాట్లాడండి. దీంతో ఇద్దరి మధ్య బంధం బలపడుతుంది.